హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో దీపావళి కానుకగా రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ నేరుగా ₹18,000 అయితే ఖాతాల్లోకి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పూర్తి విధి విధానాలను కూడా అయితే ఖరారు చేసింది. సో నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించినటువంటి అర్హులను గుర్తించే విధాన ప్రక్రియను కూడా అయితే మనకు ప్రకటించడం జరిగింది. సో ఏ ఏ ఫ్యాక్టర్స్ ద్వారా ఎవరెవరిని ఎలిజిబుల్ లిస్టులోకి తీసుకుంటారు, ఎవరెవరికి పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, ఎవరెవరికి డబ్బులు రావు, పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఈ ఎండ్ వరకు పూర్తిగా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, మన యొక్క ఛానల్లో రెగ్యులర్గా మహిళలకు సంబంధించి కావచ్చు, రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, రెగ్యులర్గా ఛానల్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసి మీరు పెట్టుకున్నట్లయితే డైరెక్ట్గా అప్డేట్ అనేది వచ్చిన వెంటనే డైరెక్ట్గా మీ యొక్క ఫోన్లోకి అయితే వచ్చేస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ మనకు కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేశారు. సో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేసిన యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి, ఎవరైతే ఈ యొక్క గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డు ఉన్నాయో సో వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డుని సేమ్ నెంబర్తో అయితే రీప్లేస్ చేశారు. ఇప్పుడు కొత్తగా కార్డు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని పథకాలకి ఎలిజిబిలిటీ సాధించే అవకాశాన్ని అయితే కల్పిస్తూ నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. బేసిక్గా మనకు మహిళలకు వచ్చేసి ఈ యొక్క దసరా కానుకగా అయితే శుభవార్తను ఇవ్వాలని మనకు చెప్తూ వచ్చినా సరే, దీన్ని అయితే మనకు మార్చి డైరెక్ట్గా దీపావళి కానుకగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతే త్వరలో గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతున్నారు. అందులో భాగంగానే దసరా కానుకగా మనకు ఈ యొక్క ఎవరైతే ఆటో డ్రైవర్లు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా దసరాకి వారికి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఒకేసారి రెండు పథకాలు అమలు చేయాలంటే చాలా అంటే చాలా ప్రభుత్వం పైన బర్డెన్ అయితే ఉంటుందన్నమాట. సో అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, సో తొలుత ఈ యొక్క ఫ్రీ బస్ అయితే మహిళలకు ప్రవేశపెట్టారు. సో ఫ్రీ బస్ అనేది పెట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళకి ఏదైనా బెనిఫిట్ ఇస్తే బాగుంటుందని రాష్ట్ర ప్రభుత్వం సో మనకైతే డైరెక్ట్గా ఈ యొక్క మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, సొంత క్యాబ్ కలిగి నడుపుకునేటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఆటో డ్రైవర్ సేవలో అనే పేరుతో వాహనమిత్ర పథకాన్ని అయితే మనకు తిరిగి ₹15,000 పెంచుతూ ప్రారంభించడం కూడా జరిగింది. సో ఈ డబ్బులు అనేది ఎవరికైతే క్రెడిట్ కాలేదో వాళ్ళందరూ కూడా ఇప్పుడు తిరిగి మరోసారి కనుక గ్రీవెన్సీ పెట్టుకున్నట్లయితే అటువంటి వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా వారి ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తారండి. సో ఇది మనకు దీపావళి కానుకగా ఆటో డ్రైవర్లకు కూడా మళ్ళీ గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో ఇక మనకు వచ్చేసి మొత్తంగా దీపావళి కానుకగా, ఎందుకంటే మనకు దసరాకి ఈ యొక్క పథకాన్ని మనకు లాంఛనంగా ప్రారంభించలేదు కాబట్టి ఇప్పుడు దీపావళి కానుకగా నేరుగా మహిళల ఖాతాలలోకి ప్రతి మహిళకు ₹18,000 చొప్పున, అంటే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క మహిళకు ఖచ్చితంగా మేము ₹18,000 సంవత్సరంలో అయితే అందిస్తాము. ప్రతి నెలలో 1,500 రూపాయల చొప్పున 12 నెలలకు గాను 18,000 రూపాయలు అయితే అందిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది. ఈ విషయం మనందరికి కూడా తెలిసిందే. అందులో భాగంగానే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో సో ఇవి ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇప్పటి వరకు మహిళలకు సంబంధించి చెప్పినటువంటి పథకాలలో సో మనకు గ్యాస్ సిలిండర్, ఫ్రీ సిలిండర్ ఏదైతే ఉందో సో దాన్ని అయితే అమలు చేసేసారు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే తల్లికి వందనం కూడా చేశారు. మూడో స్కీమ్ వచ్చేసి ఫ్రీ బస్ చేశారు మహిళలకు సంబంధించి. ఇక నాలుగోదిగా బ్యాలెన్స్ అనేది మిగిలినటువంటి పథకం ఏదైనా ఉందంటే అదేనండి మనకు Adabidda Nidhi. ఈ యొక్క Adabidda Nidhi పథకం ద్వారా నెలలో 1,500 రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి ప్రతి మహిళ ఖాతాలోకి డైరెక్ట్గా ప్రభుత్వం చేత నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో డబ్బులు అయితే విడుదలైతే చేయబోతున్నారు. సో ఈ డీబీటీ పద్ధతిలో కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు డీబీటీ పద్ధతిలో డబ్బులు మన ఖాతాల్లోకి పడాలి అంటే ఖచ్చితంగా మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది కలిగి ఉండాలి. ప్రభుత్వం నుంచి డబ్బులు వేసినప్పుడు ఆధార్ కార్డుతో లింక్ అయినటువంటి ఎన్పిసిఐ మ్యాపింగ్ కలిగిన బ్యాంక్ అకౌంట్లోనే పడతాయి. అంటే ఆధార్ ఎనేబుల్ పేమెంట్స్ అనమాట. సో ఆధార్ కార్డు నంబర్కి సంబంధించి ఆధారపడినటువంటి పేమెంట్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ యొక్క అప్డేట్ అనేది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే మీరు చేసుకోవాలి. ఇన్ కేస్ ఒకవేళ మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ కనుక చేసుకోకుండా ఉన్నట్లయితే మీకు డబ్బులు అనేది రిలీజ్ అయినప్పుడు అకౌంట్లో క్రెడిట్ కాకుండా ఆగిపోతాయి. అయితే మనకు సంబంధించి ఇప్పుడు ఈ యొక్క ఈ ఎన్పిసిఐ లింక్లో మనకు ఏదైనా కన్ఫ్యూజన్ కనుక్కున్నట్లయితే పోస్ట్ ఆఫీస్లో మీరు ఒక అకౌంట్ తీసుకోండి. ఆ యొక్క పోస్ట్ ఆఫీస్లో తీసుకునే అకౌంట్ అనేది డైరెక్ట్గా మీ యొక్క ఆధార్ కార్డుతో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే అయిపోయి మీ చేతికి వస్తుంది. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా డైరెక్ట్గా మీరైతే ఈ స్కీమ్కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఈ స్కీమ్కి సంబంధించి మహిళలను గుర్తించే పనిలో రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అయితే పడింది. అందులో భాగంగానే ఇప్పుడు P4 సర్వేలన్నింటినీ కూడా తిరిగి సర్వే అయితే చేస్తున్నారు అనమాట. రీసర్వే లెక్కలో ఫిల్టర్ అయితే చేస్తున్నారు. సో ఎంతమంది ఈ యొక్క 18 సంవత్సరాలు పైబడినటువంటి వారు, 59 సంవత్సరాల మధ్యలో మనకు ఎవరికైతే వయసు ఉన్నారో సో ఇటువంటి వారందరినీ గుర్తించే పనిలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు నిమగ్నమైంది. అందులో భాగంగానే ఎవరైనా 18 సంవత్సరాలు ఉన్నటువంటి వారు వయసు కలిగిన వారు ఈ యొక్క P4 సర్వేలో నమోదై ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి డేటాలో వాళ్ళ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారా, లేక ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా, సొంత కారు కలిగిన వారు ఎవరైనా ఉన్నారా, లేక కరెంటు బిల్లు గడిచినటువంటి 6 నెలలుగా 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వాడుతున్నటువంటి వారు ఇంకెవరైనా ఉన్నారా, సో ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకుంటూ ఉంది. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క పేర్లు చెప్పాను కదా లిస్టులో, ఇవన్నీ కూడా ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా ఇనెలిజిబుల్ లిస్ట్ అయితే పెట్టేస్తుంది. సో వాళ్ళకి ఎలిజిబుల్ లిస్ట్లోకి ఉండదన్నమాట అవకాశం. సో ఎవరైతే దిగువ అంటే దారిద్ర్య రేఖకు దిగువగా ఉండి BPL ration card కలిగి ఉంటారో సో అటువంటి వారు ముఖ్యంగా కొత్త రేషన్ కార్డు ఉండాలండి. కొత్త రేషన్ కార్డు లేకపోతే మాకు రాదు అంటే పథకం వస్తుంది, కానీ కొత్త రేషన్ కార్డు మీరు తీసుకొని కనుక ఈ యొక్క ఈకేవైసీ కనుక చేసుకోకపోతే, సో బాగా గుర్తుపెట్టుకోండి, మనం ఈకేవైసీ చేసుకుంటేనే కదా ప్రతి నెల మనకు రేషన్ వస్తుంది. అయితే కొత్త రేషన్ కార్డు తీసుకున్న వారు ఖచ్చితంగా ఓటీపీ ద్వారానో లేకపోతే మీరు వేలముద్ర అనేది వేసో మీ యొక్క కార్డుకు సంబంధించి మీరు డీటెయిల్స్ అనేటివి ప్రొవైడ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఈ కార్డుని మేము తీసుకున్నామని చెప్పి గుర్తింపు కోసం ఏంటంటే ఖచ్చితంగా మీరు కేవైసీ అయితే చేసుకోవాలి. అది మనకు రేషన్ డీలర్లు చేస్తున్నారు. ఇన్ కేసు ఒకవేళ మీరు చేసుకోకుండా కార్డు అక్కడికి వెళ్ళి వెతుక్కొని తెచ్చేసుకో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే మీ కార్డు నెంబర్ చెప్పి డీలర్తో కేవైసీ అయితే చేయించుకోండి. రేషన్ కార్డులో ఎవరైతే కేవైసీలో కలిగి ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయండి. సో రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఆధార్ కార్డు అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి ఉండాలి. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేటు, ఇన్కమ్తో పాటు మనకు వచ్చేసి ఏదైతే ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉంటుందో సో ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి మ్యాపింగ్ అయితే తీసుకొని ఈ యొక్క 5 డాక్యుమెంట్స్ అనేది మీరు తీసుకుంటే చాలు, డైరెక్ట్గా మీకు ఈ పథకానికి సంబంధించిన బెనిఫిట్ అనేది రిలీజ్ చేసినప్పుడు మీ ఖాతాలో పడడానికైతే మనకు 90% వరకు అవకాశం ఉంటుంది. సో అయితే అందులో మనం ఈ యొక్క ప్రూఫ్స్తో పాటు ఎలిజిబిలిటీ క్రైటీరియాని కూడా మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఏ విధంగా ఇచ్చింది అనే దానికి సంబంధించి క్లారిటీగా చూసుకుంటే బాగా గుర్తుపెట్టుకోండి. సొంత కారు కలిగిన వారికి స్కీమ్ వర్తించదు. ప్రభుత్వ ఉద్యోగులకి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి, అలాగే ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళకి, ఎవరైనా పదవి విరమణ పొంది అంటే పదవిలో నుంచి రిటైర్ అయిపోయేసి లేదా రిజైన్ చేసి వారికి పెన్షన్ వస్తుంటుంది కదా, సో అటువంటి వారు ఈ స్కీమ్కి అనర్హులు. ఇక 18 నుంచి 59 ఏళ్లలోపు కుటుంబంలో ఎంతమంది ఉంటే ఎంతమందికి వస్తుందా అని చాలామంది అడుగుతున్నారు. సో ఇది కుటుంబంలో ఒకరికి మాత్రం బెనిఫిట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఈ స్కీమ్ వస్తుందని అడుగుతున్నారండి. సో ఆల్రెడీ పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఈ స్కీమ్ అయితే రాదు. ఎందుకంటే కుటుంబంలో ఒక యూనిట్గా పరిగణించి ఒక యూనిట్కి ఒక బెనిఫిట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. సో ఆ యొక్క యూనిట్లో అంటే ఒక కుటుంబంలో ఒకవేళ ఇద్దరు మహిళలుండి ఇద్దరిలో ఒకరికి పెన్షన్ వస్తుంది, ఇంకొకరికి పెన్షన్ రాకపోతే మాత్రం ఈ వ్యక్తికి ఈ ₹18,000 అయితే వస్తుందన్నమాట Adabidda Nidhi. అంతేకాని ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్నటువంటి వ్యక్తికి ఇంకొక బెనిఫిట్ అయితే ఉండదన్నమాట. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కాకుండా ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులో ఉంటారో వారికి మాత్రమే ఇస్తుంది. సో ఈ విధంగా మనకు చాలామంది అడుగుతున్నారండి, సో ఖచ్చితంగా మ్యారేజ్ అయినటువంటి వారికి ఇస్తారా, మ్యారేజ్ కానటువంటి వారికి కూడా ఇస్తారని. సో మ్యారేజ్కి దీనికి సంబంధం లేదండి. సో ఎవరైనా సరే 18 సంవత్సరాల వయసు కలిగి ఉండి 59 సంవత్సరాల వయసు మధ్యలో ఉండి ఇప్పుడు నేను చెప్పినటువంటి కొంత ఎలిజిబిలిటీ క్రైటీరియాలో కనుక వాళ్ళు ఉంటే, అంటే నెలసరి ఆదాయం గ్రామీణ ప్రాంతాలలో 10,000కు మించకుండా, పట్టణ ప్రాంతాలలో 12,000 రూపాయలకు మించకుండా, మెట్ట మాగాణి 10 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి, మనకు ఇంటి స్థలం విషయంలోకి వచ్చేసి పట్టణ ప్రాంతాలలో 1000 చదరపు అడుగులు, అలాగే మనకు గ్రామీణ ప్రాంతాల్లో 1500 చదరపు అడుగుల కంటే ఇంటి స్థలం కూడా ఎక్కువ లేకుండా ఎవరైతే ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉండి నిజమైన అర్హులు ఉంటారో వారికి మాత్రమే ఈ స్కీమ్ వర్తించేలాగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. ఇందులో భాగంగానే మనకు త్వరలో మనకు దీపావళి కానుకగా అందరి ఖాతాలలోకి డబ్బులు అయితే మనకు 1 by 1 అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు. అయితే మనకు త్వరలో ఎలిజిబుల్ లిస్ట్ కూడా అయితే 2-3 రోజుల్లో రిలీజ్ చేయబోతున్నారండి. సో మీరైతే డాక్యుమెంట్స్ అనేది నేను చెప్పినట్టు దగ్గర పెట్టుకోండి. సో మనకు ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మీకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, బ్రదర్ అసలు మాకు వచ్చేసి ఇంతవరకు సర్వే అనేది చేయలేదు, ఎటువంటి మాకు ఇంటి దగ్గరకు వచ్చి అడగలేదు, డాక్యుమెంట్స్ మేము ఇవ్వలేదు, అప్లై చేయలేదు స్కీమ్కి, మరి మాకు ఎలా డబ్బులు వస్తాయని చెప్పేసి మీకు ఒక డౌట్ రావచ్చు. సో ఇది వచ్చేసి ఎలా తీసుకుంటున్నారంటే లాస్ట్ మనకు ఈ యొక్క తల్లికి వందనం స్కీమ్ ఏ విధంగా అయితే డబ్బులు వేశారో సో సేమ్ అదే మెథడ్ని తీసేస్తున్నారండి. వైఎస్ఆర్ చేయూత స్కీమ్ ద్వారా ఎవరైతే గతంలో ఎలిజిబుల్ లిస్ట్లో అర్హులు ఉన్నారో, అంటే 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నారు, వారందరినీ కూడా ఎలిజిబుల్ లిస్ట్లో ఇప్పుడు కనుక అలాగే కనుక లైవ్లో కనుకుంటే ఖచ్చితంగా వారందరినీ కూడా తీసుకుంటారు. ఇక 45 నుంచి 18 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి వారందరి డేటా కూడా మనకు ఈ యొక్క P4 survey ద్వారా అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఫైనల్గా ఈ యొక్క సర్వేల ద్వారా డేటాని తీసుకొని Adabidda Nidhi స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బుల్ని నేరుగా రాష్ట్ర ప్రభుత్వం ఎలిజిబుల్ లిస్ట్లో రిలీజ్ చేసి, ఆ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత 3 డేస్ వరకు మనకు ఏదైనా సరే అభ్యంతరాలు ఉంటే ఆ యొక్క అభ్యంతరాల గురించి మనం తిరిగి గ్రీవెన్స్ పెట్టుకోవడానికైతే అవకాశం కల్పించి అనంతరం మనకు ఈ యొక్క ఎంపీడీఓ లాగిన్ దగ్గర నుంచి డైరెక్ట్గా మనకు కలెక్టర్ ఆమోదానికి అయితే వెళ్తాయి, అక్కడి నుంచి తీసుకుంటారు. తర్వాత మనకు వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా ఎలిజిబుల్ లిస్ట్ అయితే ప్రవేశపెట్టి అనంతరం ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్లో పేరుంటారో వాళ్ళ ఖాతాలోకి నేరుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఫ్రెండ్స్, ఇదండి ఫైనల్గా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ యొక్క పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను.
ఖచ్చితంగా మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ సింబల్ ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో మన ఛానల్ వచ్చేసి 10 lakh సబ్స్క్రైబర్స్కి వెళ్తుంది. సో ప్లీజ్ దయచేసి సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేసి మన ఛానల్కి అయితే మీరు సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు ఖచ్చితంగా పూర్తి ఇన్ఫర్మేషన్తో నేను మీకైతే అందిస్తూ ఉంటాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.